నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కన్నా గొప్పవాడు. This is the only word I utter always. అందుకే నేను అంటే ఇది మళ్ళీ గర్వం అనుకోదేమో, నేను భయపడను. నాకు భయం అనేది తెలియదు. I never fear about anything. జరిగేది జరుగుతుంది. Let it be go. I'm ready to face. ఇంకొక వాక్యం కూడా దీనికి కౌంటర్ పార్ట్ ఏంటంటే, దేవుడు నువ్వు భరించగలిగేంత ఇస్తాడు శోధన. దాని తర్వాత ఆయనే ఇంటర్ఫీర్ అయ్యి ఆ శోధన తీసేస్తాడు. దాన్ని కూడా బలంగా నమ్ముతాడు. కాబట్టి మీలో ఉన్నవాళ్ళు ఈ లోకంలో ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని యొక్క ప్రేమని మీ చేతల ద్వారా చూపించాలి, మీ క్రియల ద్వారా చూపించాలి. మీరు ఒక ప్రత్యేకించబడిన వారిగా కనపడాలి.